హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మనం ముందు నుంచి చెప్తున్నట్టే తెలంగాణలో రెండు ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఒకటి ఖైరతాబాదు, రెండు స్టేషన్ ఘన్పూర్. ఖైరతాబాదు ఎమ్మెల్యే దానం నాగేందర్ 1-2 రోజుల్లో రాజీనామా చేయబోతున్నట్టు తెలియవస్తా ఉంది. నిజానికి ఇవాళ స్పీకర్ ముందుకి దానం నాగేందర్ వెళ్ళాలి. నిన్నటికే స్పీకర్ గారు ఇచ్చిన రెండో నోటీస్ కూడా టైం అయిపోయింది. మరి ఇవాళ వెళ్ళారా లేదా అన్నది ఇంకా క్లారిటీ సరిగా తెలియ రావట్లేదు. ఏదేమైనా వెళ్ళినా వెళ్ళకపోయినా సరే అతను తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోతున్నాడు అనేది తెలుస్తూ ఉంది. ఎందుకంటే స్పీకర్ గారు అనర్హత వేటు కనుక వేస్తే అది రాజకీయంగా దానం నాగేందర్కి ఇబ్బంది. నీ పదవి ఊడితే ఎన్నికలు వచ్చాయంటారు. అదే తానే రాజీనామా చేస్తే నేను పార్టీ మారాను, రాజీనామా చేశాను, ఎన్నికలకు వస్తున్నాను, ప్రజల ఆశీర్వాదం అడుగుతున్నాను అని చెప్పుకోవడానికి ఉంటుంది. సో తన పదవికి తానే రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్తే మంచిది అనేటువంటి ఆలోచన అతను చేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తాం. మనం చెప్పినట్టు ఇప్పటికే రాజీనామాలు జరిగి ఉండాలి. కాకపోతే దానం నాగేందర్ పార్టీ అధిష్టానం ముందు కొన్ని డిమాండ్లు పెడుతున్నాడట. ఒకటి, ఎన్నికల్లో నేను పోటీ చేయను, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు సీట్ ఇచ్చుకోండి, నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వండి అనేది ఒక డిమాండ్. తర్వాత ఎన్నికల్లో పోటీ చేస్తే గెలిస్తే మంత్రి పదవి ఇస్తారా, నాకు హామీ ఇవ్వండి, పబ్లిక్గా చెప్పండి అనేది రెండో డిమాండ్. మోస్ట్లీ రెండో డిమాండ్కి కాంగ్రెస్ అధిష్టానం ఓకే చెప్తుందని తెలుస్తూ ఉంది. రెండో ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ పెట్టిందా అనేది కూడా తెలియ వస్తూ ఉంది. అంటే మీరు గెలవండి, మేము మంత్రి పదవి ఇస్తాం, మీకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వటం కాదు, కానీ మీరే నిలబడి గెలవండి, మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం దానం నాగేందర్కి చెప్పింది అనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలోనే ఉన్నారు, హైకమాండ్ పెద్దలతో చర్చలు జరుపుతూ ఉన్నారు. ఈ రాజీనామాల అంశం కూడా ఢిల్లీలో చర్చకు వస్తూ ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు మనకు వస్తున్నటువంటి సమాచారం మేరకు దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిస్తే మంత్రి పదవి ఇస్తారు అనేటువంటి ఒక హామీ అతనికి వచ్చినట్టుంది. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి నిజానికి టికెట్ ఆశిస్తున్న వాళ్ళు ఇంకా ఒకరు ఇద్దరు ఉన్నారు. పీజీఆర్ కుమార్తె విజయారెడ్డి గారు ఉన్నారు. అలానే బీఆర్ఎస్ పార్టీ నుంచి మన్నె గోవర్ధన్ రెడ్డి, దాసోజు శ్రావణు, తర్వాత వాళ్ళు అసలు పీజీఆర్ కుమార్తెను కూడా అడుగుతున్నారట, మీరు పార్టీ మారండి మీకు టికెట్ ఇస్తామని కూడా అంటున్నారట. అలా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు పోటీలో ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. బీజేపీ నుంచి అయితే చింతా రామచంద్రారెడ్డి ఫైనల్ దాదాపుగా అతనే క్యాండిడేట్ కావచ్చు. అయితే ఈసారికి బీసీకి ఇస్తేనే బాగుంటుందని బీఆర్ఎస్ పార్టీ కూడా ఆలోచిస్తుందంట, ఎందుకంటే దానం నాగేందర్ బీసీ కాబట్టి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ దానం నాగేందర్ కాకుండా విజయారెడ్డికి ఇస్తే మాత్రం అప్పుడు మన్నే గోవర్ధన్ రెడ్డి నిలబడచ్చు. లేదు అంటే దానం నాగేంద్రే కనుక నిలబడితే, దానం నాగేంద్రే క్యాండిడేట్ కనుక అయితే దాసోజు శ్రవణ్కి టికెట్ ఇద్దామని కూడా బీఆర్ఎస్ పార్టీ ఆలోచిస్తుంది. సో మొత్తంగా ఒకవేళ అంటే కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ పోటీ చేస్తే బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ పోటీ చేయొచ్చు. అదే కాంగ్రెస్ నుంచి విజయారెడ్డి పోటీ చేస్తే అప్పుడు బీఆర్ఎస్ నుంచి మన్నె గోవర్ధన్ రెడ్డి పోటీ చేయొచ్చు. అంటే ఇంకా క్యాండిడేట్ ఫైనల్ కావాల్సి ఉంది. ఇంకా చర్చోపచర్చలు ఉంటాయి, లాబింగ్లు ఉంటాయి, డబ్బులు ఖర్చులు, లెక్కలు, అంటే ఎన్నికలు అంటే ఇవే కదా ఈ రోజుల్లో. సో ఇక రాబోయే కాలంలో ఏం జరిగిద్ది అనేది చూడాలి. కానీ మొత్తానికి ఖైరతాబాద్ ఎలక్షన్స్కి రంగం సిద్ధమవుతూ ఉంది. రెండోది, ఈ ఊపులోనే వెళ్ళాలి. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకి వెళ్తున్నారు. సర్పంచ్ ఎన్నికలు ఆటోమేటిక్గా అధికార పార్టీ ఎవరు గెలిచినా అధికార పార్టీ కోటాలోనే వేసుకుంటారు. అందులోనూ జూబ్లీహిల్స్ గెలుస్తున్నారు. తర్వాత ఎంపీటీసీ, జడ్పీటీసీ ఆటోమేటిక్గా కొంత అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి ఈ టైంలోనే ఈ ఊపులోనే వెళితే బాగుంటుంది అనేది కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచిస్తుంది. కానీ ఎంత ఊపు ఉన్నా సరే, ఎంత ప్లాన్ చేసుకున్నా సరే ఎన్నిక అయితే ఇప్పుడు జరగదండి. తమిళనాడు ఎన్నికలతో పాటే జరిగిద్ది. మోస్ట్లీ మార్చ్ ఎండ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ ఎలక్షన్ ఉంటుంది. ఈ రెండు స్థానాలకి, స్టేషన్ ఘన్పూర్కి, ఖైరతాబాద్కి. ఆ లోపు ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు అయిపోతాయి, మేబీ మున్సిపాలిటీలు కూడా ఎన్నికలు అయిపోతాయేమో. కార్పొరేషన్ ఎన్నికల వరకు అప్పటికి వచ్చేస్తాయేమో. అప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల ముందా, ఈ ఎన్నికల ముందా, అన్నీ కలగలిపి ఎన్నికలు వస్తాయా చూద్దాం రాబోయే కాలం. మొత్తానికి తెలంగాణ మాత్రం ఎన్నికల వేడి గట్టిగా నడుస్తుంది. Thank you.